ఆయన స్థలం. నమస్కారం చేసుకోండి. కూర్చోమ్మా.
మేము విశ్వబ్రాహ్మణులే.
సంతోషం. ఏ ఊరమ్మా?
కోదాడండి.
కోదాడ, నల్గొండ జిల్లా.
తెలంగాణ. తెలంగాణ.
నల్గొండ జిల్లా. అక్కడ ఆయన స్వామి నివాస గృహం ఇల్లు. స్వామి నివాస గృహములో ఆనాడు వడ్రంగి పని చేస్తూ ఉండేవారు ఆ ఇంట్లో. ఆనాటి గ్రామం పేరు కందిమల్లాయపల్లి. ఈ గ్రామంలో పోలేరమ్మ జాతర చేస్తూ గ్రామం అంతా చందా వేస్తే స్వామిని కూడా చందా అడిగినారు ఆనాడు ఈ గ్రామస్తులు. నేను చందా ఇవ్వలేనయ్యా, మరి జాతర అంటున్నారు మీరు, జాతరకు రథం తయారు చేయిస్తాను ఊరేగింపు కన్నారంట స్వామి. రథం అంటే గిలకల బండి. ఈ గ్రామం కందిమల్లారెడ్డి గ్రామస్తులు ఒప్పుకోలేదంట ఆయన, నువ్వు చందా ఇవ్వాల్సిందే అని స్వామిని అడిగినారు. అప్పుడు ఇవ్వనందుకు ఆయనకు కొన్ని ఇబ్బందులు పెట్టినారు ఆనాడు ఈ గ్రామస్తులు. బావికి నీళ్లకు రానివ్వకుండా స్వామిని జింక కొమ్ముతో ఆ నివాస గృహములో ఉండే బావిని ఆయన త్రవ్వుకున్నారు. ఇప్పుడు మీరు చూసిన బావి. మరుసటి రోజు గ్రామ పెద్దలంతా వచ్చి రెడ్లు, కర్ణాలు, గ్రామ పెద్దలు ఈ రచ్చబండ దగ్గర కూర్చొని ఎవరెవరు చందా ఇచ్చినారయ్యా, ఇవ్వలేదని మున్సబు అడిగితే గ్రామం అంతా ఇచ్చినారయ్యా, వీరప్పయ్య చందా ఇవ్వలేదన్నారు ఈ గ్రామస్తులు. ఆనాడు స్వామిని వీరప్పయ్య, వీరంభట్టయ్య అనేవారంట. మరి ఎందుకు కానీ ఇవ్వలేదు, ఆయన పిలుచుకొని రానున్నాడంట మనుషులు. అప్పుడు స్వామిని పిలుచుకొని వచ్చి ఇక్కడ రచ్చబండ దగ్గర కూర్చోబెట్టి పోలేరమ్మను మట్టి బొమ్మను చేయించి గ్రామ నడివీధిలో పెట్టినారంట అమ్మవారిని ఊరేగింపుకు. ఈ గ్రామ మున్సిపల్ కందిమల్లారెడ్డి పొగాకు చుట్ట తయారు చేసుకునేది స్వామి చూసి రచ్చబండ దగ్గర ఎవరైతే చుట్ట తాగి పెద్దలున్నారో ఆనాడు ఎవరి దగ్గర కూడా జకుమికిరాళ్ళు అంటే వెలిగించుకునేవి, ఆ జకుమికిరాళ్ళు లేకుండా ఆయన మహిమతో మాయం చేస్తా అంటే కందిమల్లారెడ్డిని పరీక్షించాలి. చుట్ట చేసుకుని చూస్తే మనసు దగ్గర ఆ రాళ్ళు కనిపించవంట. స్వామి తెలియనట్టుగా ఏమయ్యా కందిమల్లారెడ్డి ఆలోచిస్తున్నావే అని అడిగితే, చుట్ట వెలిగించుకొని కొంచెం నిప్పు కావాల్సి వస్తే నా దగ్గర రాళ్ళు వచ్చిపోయి వచ్చినట్టున్నాను. అమ్మా పోలేరి కొంచెం నిప్పు తీసుకురమ్మా, చుట్ట వెలిగించుకొని మనసొప్పు నేనెవరైంది కూడా తెలుస్తుందంటూనే అప్పుడు అమ్మవారు నిప్పుల వైరాల మూకుడు తీసుకొని వస్తుందంట నడివీధి నుండి. వచ్చే రూపం స్వామికే కనిపిస్తుందంట, కానీ వీళ్ళెవరికీ కనపడదు, వెలుగు మాత్రమే కనిపిస్తుంది. ఈ రూపంలో వస్తున్నామమ్మా, మరి ఈ రూపంలో వస్తే జనులు చూడలేరు, భయపడతారు. బాలిక రూపంలో ప్రత్యక్షంగా అంటే అమ్మవారు సాక్షాత్ బాలిక రూపంలో నిప్పు తెస్తుందంట. అప్పుడు చెప్పాడు స్వామి, ఈ కందిమల్లాయపల్లె గ్రామంలో ఉండే మున్సూప్ కందిమల్లారెడ్డి వంశం వంశవృద్ధి లేకుండా పోగాక శాపం పెట్టినాడు స్వామి. ఆ కందిమల్లారెడ్డి గారు వంశీకులంతా ఆనాటితోనే గతించిపోయినారు.
అంటున్నారు. అక్కడే స్వామివారు చెప్పినటువంటి వాక్యాలలో కొన్ని గూఢార్థంలో రచించినారు, కొన్ని బహిర్గతంగా రచించినారు. ఈశాన్య దేశమున విషగాలి పుట్టేను, కోరంకి జబ్బు వచ్చేను, కోటి జన నష్టం కోడి వలె త్రుగి సచ్చేరన్నారు. ఏమిటంటే ఇదే కరోనా.
కోవిడ్.
పాపం మొన్నరా నష్టం ఇంకా కొన్ని వింతలు విచిత్రాలు జరిగేటువంటి పరిస్థితి ఉంటూ వస్తుందని చెప్పినారు స్వామి. ఇప్పుడు జరిగిందో చెప్తూ ఇంకా జరగబోయేది చాలా ఉన్నాయి. స్వామివారు ఉన్నప్పుడు ఆలయం ఉన్నది, ఇక్కడ గర్భాలయం తొలగించినారు, రామాలయం తొలగించి ఆలయ పునర్నిర్మాణం పైన జరిపించినారు. ఇప్పుడు ఈ ఆలయ ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. మీరు కూడా ఆలయానికి ఇక్కడ ధూపదీప నైవేద్యాలకు సమర్పించుకొని ఆ వండిలో సమర్పించుకోండి. ఆనాడు వృక్షాలు కోదాడ నుంచి.